నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, మీరు ఆల్రెడీ ఒక మూడు గ్రహాల గురించి మాట్లాడున్నారు కదా, శుక్రుడి గురించి, గురువు గురించి ఆ మాట్లాడున్నారు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరి గురించి మాట్లాడారు?
బుధుడు గురించి.
బుధుడు గురించి మాట్లాడారు. శని భగవానుడు నైన్ ప్లానెట్స్ లో one of the major roles ని ప్లే చేసేటటువంటి ప్లానెట్. ఖచ్చితంగా చాలా చాలా ఇంపాక్ట్ ని చూపిస్తుంది. ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది ఆ ఆయన కర్మకారకులని, అలాగే చాలా డిసిప్లైన్ కి మారుపేరని డెఫినెట్ గా చెప్పి ఉన్నారు, ప్రజలకు కూడా తెలుసు. అయితే శని భగవాన్ ఎంత తెలిసినా ఇంకా అపోహ, ఇంకా భయం ఉంటూనే ఉంటుంది ఆయన పట్ల కదా. ఆయన గురించి భయపడుతూ ఉంటారు, అయ్యో ఆయన ఇక్కడ ఉన్నారు, ఆయన ఏ ప్లేస్మెంట్ లో ఉన్నా కూడా భయపడుతూ ఉంటారు. అసలు శని భగవానుడు అంటే యాజ్ అన్ ఆస్ట్రాలజర్ మీరు ఎలా చూస్తారు? శని ఇచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడటం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే బయటపడచ్చు? ఇట్లాంటి విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
నమస్కారం అండి పద్మిని గారు. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మొదలెట్టే ముందు చిన్న ప్రేయరు. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ. మొదలెడదాము. శని గురించి మాట్లాడాలి. శని గురించి మాట్లాడాలంటే శని అనేది డిలే చేస్తుంది, స్లో చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను శనిగ్రహం గురించి మొదలెట్టంగానే నా వాయిస్ స్లో అయిపోయింది. దానికి రీజన్ శని అంత పవర్ఫుల్. ఏ మనిషి అయితే దాన్ని తలుచుకుంటాడో దాన్ని ఎఫెక్ట్ ఇమ్మీడియట్గా ఉంటుంది.
అవునా?
ఇప్పుడు శని గ్రహం అనేది ప్రొఫెషన్, గ్యారంటీ, షూరిటీ. సో శని రెండు రకాల శని ఉంటుంది. ఒకటి మహర్దశలో శని వస్తే పూర్వజన్మలో మనం చేసిన పనులు రిజల్ట్ ఇస్తుంది.
ఓకే,
అదే ఏలినాటి శని అయితే ఇప్పటికిప్పుడే చెక్ చేస్తుంది, ఇప్పుడు ఈ జన్మలో నువ్వు ఎట్లా ఉన్నావని. అందుకని శనికి భయపడతారు. ఎందుకంటే పూర్వజన్మదే కాకుండా ఈ జన్మది కూడా ఇప్పుడే ఇచ్చేస్తూ ఉంటాడు ఒక పర్సంటేజ్లో. అందుకని శనికి భయపడతారు. భయపడేది శనికి, రాహుకి బాగా భయపడతారు. ఎందుకంటే వాళ్ళు రిజల్ట్స్ ఇచ్చేవాళ్ళు,
చాలా ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయా?
ఫా రిజల్ట్స్ ఇచ్చేవాళ్ళు. మెయిన్ రిజల్ట్స్ ఇచ్చేది ఏ ఈవెంట్ అయినా శని లేకుండా జరగదు. మీకు రిజల్ట్ అనేది శని రాహు ఇచ్చేది. రాహు అంటే పూర్వజన్మ బీజం, శని అంటే కర్మ. ఏ రిజల్ట్ ఇవ్వాలన్నా వీళ్ళే.
ఇప్పుడు మనం శని గురించి మాట్లాడుతున్నాం. సపోజ్ మీ మహర్దశలో శని బాగున్నాడు, పూర్వజన్మ రిజల్ట్స్ అన్నీ బాగొస్తున్నాయి. కానీ పూర్వజన్మలో బాగుందని చెప్పి ఈ జన్మలో ఏం చేయకుండా కాలు మీద కాలేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని ఆట ఆడిచ్చేది ఏలినాటి శని.
వస్తూనే ఉంటుంది. అవును.
అందుకని ఎవడైనా శని శనికి మెయిన్గా ఏలినాటి శనికి భయపడతారు. కష్టపడ్డం, డబ్బులు వచ్చేస్తాయి, కార్లలో తిరుగుతారు, ఇంకా కష్టపడడం బేసిక్గా మానేస్తారు ఒక స్థాయికి వచ్చాక. అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలంటే బేసిక్గా ఫస్ట్ పని చేయడం మొదలెట్టాలి.
వేరే రెమెడీస్ కాదు, హార్డ్ వర్క్ చేయడమే.
మెయిన్ హార్డ్ వర్క్ చేయడమే. మీకు ఏది ఉన్నా అది బాగా నడుస్తుంది, అంతా బాగుందని కాదు, దాన్ని ఇంకా ఇంకా డెవలప్ చేయాలి, కష్టపడాలి. మీరు డబ్బులు ఉన్నాయని చెప్పేసి జిమ్ములకి వెళ్ళడము, పబ్బులకి వెళ్ళడము కాదు. పని పని చాలా ఇంపార్టెంట్. బాడీ మెయింటైన్ చేయడం, ఎంటర్టైన్మెంట్ చేయడం వేరు, పని అనేది చాలా ఇంపార్టెంట్. రోజు పని చేయాలి, లేకపోతే శని ప్రాబ్లం ఇచ్చేస్తుంది. శని చేసేది అది.
అంటే లేజీగా కూర్చున్నాము, బద్ధకంగా కూర్చున్నాం, లేకపోతే పని చేయకుండా కొంచెం పని దొంగల్లాగా ఉన్నామంటే అయిపోయినట్టేనా?
పట్టేసుకుంటాడు శని. మామూలు టైంలో పట్టేసుకుంటాడు. ఏలినాటి శనిలో అయితే పిండేస్తాడు మొత్తం, పిండి పడేసి మొత్తం జ్యూస్ మొత్తం బయటికి తీస్తాడు.
రైట్.
చాలా డేంజర్ గ్రహం
ఓకే, అయితే మీరు ఎలా చూస్తారండి? రాశి వైజే చూస్తారా, లగ్నం వైజ్ చూస్తారా? ఏలినాటి శని
ఏలినాటి శని అనేది. బేసిక్గా రాశి వైజే చూస్తారు, రాశి వైసే చూస్తారు.
రాశి వైజే చూడాలి.
ఎందుకంటే మనం చెప్పేది కూడా బేసిక్గా ఉగాదికి రాశి వైసే చూస్తాము, లగ్నం వైజ్ చూడము. రాశి అంటే మనస్సు, లగ్నం అంటే లైఫ్, శరీరం plus life.
శరీరం.
Destiny number birth number అంటారు. డెస్టినీ నంబర్ లగ్నము, బర్త్ నంబర్ రాశి. సో మనం మానసికంగా కూల్గా వెళ్తుంటే వచ్చి డిస్టర్బ్ చేసేది శని. లైఫ్ ఎలానో జరుగుతూ ఉంటుంది, అదే లగ్నము, దాని పని అది ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనం మానసికంగా సంతోషంగా ఉండాలంటే ఎస్పెషల్లీ ఏలినాటి శని టైంలో శనితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ శనిశ్చరాయ నమః ఈ మంత్రం అందరికీ తెలిసిందే, ఇది జపించాలి. ఇది జపించడం కాకుండా శనికి చాలామంది దానాలు చేయాలి, నల్ల నువ్వులు దానాలు చేయమంటారు. కానీ శని అంటే బేసిక్గా బేసిక్ నెసెసిటీస్, నీ అవసరం మాత్రమే ఇస్తాడు, నీ కోరికలు తీర్చడు శని. కాబట్టి అవసరం ఉన్నదే దానం చేయాలి. నల్ల నువ్వులు అందరికి అవసరం ఉండవు
ఏం ఎవడు యూజ్ చేసుకుంటాడు దాన్ని?
<laughs> కాబట్టి అందరికీ అవసరం ఉన్నది.
రైట్.
ప్లస్ శని ఎనర్జీ దాంట్లో బాగా ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కూడా ఇస్తాం మనం, కానీ ఆయిల్ కూడా అందరికీ అవసరం ఉండదు, అందరికీ అవసరం ఉండకపోవచ్చు ఆయిల్ అనేది. మనం ఎలాంటి వస్తువు
ఆయిల్ అవసరం ఉంటుంది కదా ఆయిల్ జనరల్గా.
అందరికీ అవసరం ఉండకపోవచ్చు అండి. ఆయిల్ అనేది బేసిక్గా మీరు చూసుకుంటే రకరకాల ఆయిల్స్ డొనేట్ చేస్తారు, ఏది పడితే అది ఆయిల్ డొనేట్ చేస్తారు. స్పెసిఫిక్గా ఈ ఆయిల్ అని ఎవరు డొనేట్ చే చేయరు బేసిక్గా.
ఏది చేయాలి స్పెసిఫిక్గా చేయాలి అంటే?
నేను అదే చెప్తున్నా, స్పెసిఫిక్గా చేయాలి అంటే ఇప్పుడు నువ్వుల నూనెనే చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా నేను దానికన్నా మనిషికి ఆయిల్ కన్నా ఇంకా బేసిక్ నెసెసిటీస్ ఉంటాయి.
ఉమ్.
ఆయిల్ అనేది జస్ట్ అన్నం తినేటప్పుడు వాడు దాన్ని దాంట్లో వేసుకుంటాడు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇంకో బేసిక్ నెసెసిటీ ఉంది మనిషికి, అది వాడు ఎయిటీన్ అవర్స్ వాడితో పాటు క్యారీ చేస్తాడు.
ఉమ్.
ఆ నెసెసిటీ ఇవ్వాలి, అలాంటి నెసెసిటీ ఇవ్వాలి నేను చెప్పబోతున్నాను మీకు.
ఏంటది? ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఎంత బేసిక్ నెసెసిటీ మనిషికి ప్రతి క్షణం అవసరం ఉంటుంది, ఆ నెసెసిటీ ఫుల్ఫిల్ చేస్తే శని అంత ప్లీజ్ అవుతాడు. నేను ఇప్పుడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె ఇవ్వద్దు అని చెప్పట్లేదు, అవి ఇవ్వండి. కానీ ఈ అన్నిటికన్నా ఒక బేసిక్ నెసెసిటీ ఉంది, అదేంటంటే షూస్,
ఉమ్.
చెప్పులు. చెప్పులు అంటే శని. ఇప్పుడు చెప్పులు పోతే శని పోయిందంటారు చూడండి.
ఉమ్. అవును.
మెయిన్గా చెప్పులు, షూస్ డొనేట్ చేయాలి.
ఉమ్.
బ్లూ కలర్ షూస్ డొనేట్ చేయాలి, బ్లూ కలర్ చెప్పులు డొనేట్ చేయాలి.
ఉమ్.
ఇది డొనేట్ చేస్తే శని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకంటే మన షూస్ అనేది, చెప్పులు అనేది ఎప్పటికైనా అవసరం మనకు, పొద్దున్న నుంచి రాత్రి దాకా మనతోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అది మనం కాపాడుతుంది, అది మన నీడ్.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషి చెప్పులు లేకుండా, షూ లేకుండా బయటికి వెళ్ళడు. ఒకరోజు అన్నం తినకపోవచ్చు, ఒకరోజు ఆయిల్ లేకుండా ఫుడ్ తినొచ్చు. చాలామంది ఈ మధ్య ఆయిల్ లేకుండా ఫుడ్ తింటున్నారు, కానీ చెప్పులు, షూజు అందరు వేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మహా మహా శ్రేష్టమైన దానం శనికి ఏంటంటే షూస్ దానం చేయడం.
రైట్.
బ్లూ కలర్ షూజు శనివారం రోజు దానం చేయాలి.
ఉమ్. ఉమ్. అది ఎవరికైనా ఇవ్వచ్చు, యాచకులకి, గుడి ముందు ఉంటారు, లేకపోతే ఇంకెవరికైనా కదా.
అవును, మీరు చెప్పినట్టు గుడి ముందు వాళ్ళకి ఇచ్చేయవచ్చు షూజు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మీరు తప్పు చేసి కూడా షూస్ అనేవి పాతవి ఇవ్వకండి, కొత్త షూస్ ఇవ్వండి.
ఉమ్. ఉమ్. బై మిస్టేక్ కూడా పాతవి ఇవ్వద్దు అని అంటున్నారు. ఉమ్.
చాలామంది నేను చూస్తాను బట్టలు పిచ్చి పిచ్చి దానం చేయడము,
ఉమ్. ఉమ్. చిరిగిపోయినవి చేయడం.
చిరిగిపోయినవి దానం చేయడము, షూస్ పిచ్చి పిచ్చి దానం చేయడము. అప్పుడు ఏమవుతుందంటే మీ క్వాలిటీ కూడా అలానే పడిపోతుంది.
ఉమ్.
మీరు ఎంత మంచి క్వాలిటీ చేస్తున్నారు దానము, అంతే మీకు క్వాలిటీ తిరిగి వస్తుంది.
Give the best and take the best.
Take the best. కాబట్టి మీరు షూస్ దానం చేయడం అనేది చేయాలి.
Right
చాలామంది ఏలినాటి శనిలో ఉత్తమైన శ్రేష్టమైన చిట్కా రెమెడీ ఇది. షూస్ దానం చేయండి శనివారం రోజు.
రైట్ ఎల్నాటి శనికే కాకుండా అష్టమి శని, అర్ధాష్టమి శనికి కూడా ఇది పనిచేస్తుంది.
అదే మీకు ఏ శనికి సంబంధించింది ఏది ఉన్నా మీరు ఈ blue colour shoes, blue colour చెప్పులు దానం చేయండి శనివారం రోజు, చాలా మంచిది.
శనికి సంబంధించి ఏది ఉన్నా,
దానికన్నా బేసిక్ నీడ్ లేదు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చెప్పుకోవాలంటే శనికి దానం చేయడానికి, కానీ the best
అలా ఎన్ని వారాలు చేయమంటారు?
మీరు ఎనిమిది వారాలు చేయండి అంట. బాగా ఎక్కువ ఉంటే మీకు శని ప్రభావము ఎనిమిది వారాలు చేయండి, లేదంటే ఒక వారం చేయండి చాలు. ముందు మీకే డిఫరెన్స్ కనిపిస్తుంది.
Right right right
ఇప్పుడు నల్ల నువ్వులు కానీ ఆయిల్ కంటే మీరు షూస్ దానం చేసి చూడండి, మీకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. మీకు దారి కనిపిస్తుంది, inspiration వస్తుంది.
right
నేను కష్టపడాలి, నేను శనిని ప్లీజ్ చేయాలి, మీ జీవితం మారిపోతుంది.
right
ఒకటి శని.
అనుకున్న వాళ్ళకి ఇట్లాంటి రెమెడీస్ డెఫినెట్ గా హెల్ప్ చేస్తాయి. రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే అండి. Thank you, thank you so much.